రాష్ట్రంలో తిరగబడుతున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు. అవును, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లస్టర్ బాధ్యతలు తీసుకురావడంతో ఉద్యోగులందరూ కూడా తిరగబడుతూ ఉన్నారన్నమాట. క్లస్టర్ బాధ్యతలు అప్పగించడం తగదంటూ నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. క్లస్టర్ బాధ్యతలు అప్పగించడం తగదని, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులైతే కోరుతూ ఉన్నారు. మరి ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఉద్యోగులందరూ కూడా ఈ విధంగా నిరసనలు అయితే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. ఇది మనకు వివరాలు చూసుకున్నట్లయితే, క్లస్టర్ బాధ్యతలు అప్పగించడం తగదని, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే కోరారన్నమాట. అయితే మనకి వీరు ఏం చెప్తున్నారంటే, మొత్తం మీద చూసుకుంటే, సో ఈ విధంగా చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ క్లస్టర్ విధానానికి మేము వ్యతిరేకమని చెప్పేసి ఉద్యోగులందరూ తెలియజేస్తూ ఉన్నారన్నమాట. ఖచ్చితంగా ఇవి అయితే విధానం అయితే తీసేయాలని చెప్పేసి కోరుతారు. సో ఈ విధంగా అయితే జరిగిందనమాట. సో ఇది మనకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలకు సంబంధించిన తాజా సమాచారం. అయితే నేను లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.